అక్కడ ఇబ్బంది జరుగుతుంది ట్రాక్టర్లకు. మళ్ళీ వచ్చి కావాలంటే చూడాలి, ఒక ట్యాంకీ పోయి నీళ్లు పట్టడమా మంచి చూడండి.
హలో, ఈ కార్యక్రమానికి గౌరవనీయులు రైతు బిడ్డగా జన్మించి రాజకీయాలే శాశ్వతం కాదు, రైతుల శ్రేయస్సే ముఖ్యంగా భావించి ఈ యొక్క కార్యక్రమానికి సంక్రాంతి సంబరాల్లో శ్రీ ప్రసన్న వేణుగోపాల స్వామి మరియు భీమలింగేశ్వర స్వామి సంబరాల్లో భాగంగా పక్షపాతి అయినటువంటి గౌరవనీయులు మన ప్రొద్దుటూరు నియోజకవర్గం శాసనసభ్యులు నంద్యాల వరదరాజుల రెడ్డి గారి కార్యక్రమానికి రావడం జరిగింది. వారికి స్వాగతం, సుస్వాగతం. నంద్యాల వరదరాజుల రెడ్డి గారంటే ఒక చరిత్ర. ఉమ్మడి యావత్ ఆంధ్ర రాష్ట్రంలోనే
ఒకసారి ఓపెన్ చేయి. ఇది రాలేదే, జియో రాలేదే.
రాని శ్రేణి వచ్చినాయి. ఉమ్మడి రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గా ఉన్నప్పుడు ఐదు పర్యాయాలు ఏకతాటిగా గెలిచినటువంటి వ్యక్తి ఎవరు లేరు. కానీ ప్రొద్దుటూరు పట్టణానికి, కడప జిల్లాకు ఒక చరిత్ర తిరగరాసి మరల ఓడిన తర్వాత ప్రొద్దుటూరు నియోజకవర్గంలో గెలిచిన చరిత్ర గనులు ఎవరు లేరు.
రాలేబా? రాలే.
ఓడి.